ఆహ్వానిస్తున్నామండి. అండ్ అలానే ప్రశాంత్ వర్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరినీ కూడా చెప్పులు విడిచి స్టేజ్ ఎక్కవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. అండ్ మన సూపర్ హీరో తేజ సజ్జా గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్. విశ్వ హిందూ పరిషత్ నుంచి రామరాజు గారు అండ్ శివ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారండి. వాళ్ళని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో వాళ్ళు అక్షంతలు తీసుకొచ్చి మన టీంని బ్లెస్ చేయబోతున్నారు. సో రిక్వెస్టింగ్ రామరాజు గారు అండ్ శివ గారు, అయోధ్య రామ మందిరం నుంచి అక్షంతలు వాళ్ళు ప్రత్యేకంగా ఈ మూవీ టీంని బ్లెస్ చేయడానికి తీసుకొచ్చారు కాబట్టి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం రామరాజు గారిని అండ్ అలానే శివ గారిని. ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీదకి వచ్చి ఒక మూవీ టీమ్ ని వీళ్ళు బ్లెస్ చేయడం, సో ఒక్కసారి అందరి తరఫున thank you so much చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. And Teja to speak a few words please.
కాదు, నేను ముందుగా సరాల గురించి చెప్దామని తీసుకున్నాను. ఒక యాదృచ్ఛికంగా కరెక్ట్గా ట్రైలర్ లాంచ్కి రెండు రోజుల ముందు నాకు ఏదో చాలా కోఇన్సిడెన్స్తో ఫోన్ వచ్చి, శ్రీరాములు వారి అయోధ్య మందిరంలో నుంచి వచ్చిన అక్షంతలు మాకు వస్తున్నాయన్నారు. ఇది ఒక బ్లెస్సింగ్ లాగా భావిస్తున్నాం మేము. సో నాకు వచ్చి సార్ వాళ్ళు అక్షంతలు ఇచ్చి, సార్ మీకు మీ కుటుంబానికి మీ టీంకి చాలా బాగా చేస్తున్నారని ప్రశంసించి నాకు అక్షంతలు ఇస్తా అన్నారు. నేను తీసేసుకున్న తర్వాత కాసేపు ఆలోచించాను, అందరికీ రీచ్ అయితే బాగుంటుంది అనిపించింది. నా కుటుంబం చాలా పెద్దదని చెప్పాను. వాళ్ళందరికీ అందజేయాలంటే ఏం చేయాలి సార్ అంటే, మీరు ఎంతమందికి అందజేస్తా అంటే అంతమందికి మేము అందజేయడానికి మీకు తోడుంటామన్నారు. సో సార్ వాళ్ళ విశ్వ హిందూ పరిషత్ నుంచి వాళ్ళు పెట్టిన ఈ అక్షంతలు అందరికీ పంచడానికి పెట్టిన పేరు ఇంటింటికి అయోధ్య అక్షంతలు, గడప గడపకి అయోధ్య అక్షంతలు అని పెట్టారు. ఇప్పుడు మన సినిమాతో మనందరం కలిసి గడప గడపకి అయోధ్య అక్షంతలు హనుమాన్ సహకారంతో అని చెప్దాం. Thank you. ఈ అక్షంతలు వచ్చిన వాళ్ళందరికీ కూడా చేరేలాగా నేను చూస్తానండి. కానీ ఇవి మాత్రం జనవరి ఇరవై రెండు ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మాత్రమే అయోధ్యలో మనం ధరించాల్సి ఉంటుంది. దాన్ని గమనించండి, కుదిరినంత మందికి చెప్పండి. Thank you.
రామరాజు గారికి అండ్ శివ గారికి ధన్యవాదాలండి. Thank you so much. మీ రాక మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అండ్ ఇలా వచ్చి మీరు కాస్ట్ అండ్ క్రూని బ్లెస్ చేయడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఈరోజు ఇక్కడ hanuman movie ట్రైలర్కి పిలిచాను, చాలా సంతోషం. ఇప్పుడు మారుతున్న పరిస్థితిలో నిజంగా కూడా మన హిందూ సంస్కృతి కోసము యూతులలో కానీ పాత వాళ్ళలో కూడా మళ్ళీ ఉత్సుకత పెరుగుతున్నందుకు చాలా సంతోషం. ఇందాక యాంకర్ గారు మీరందరూ మీ యొక్క సంతోషాన్ని తెలుపని అరవండి అరవండి అన్నారు. అరిచేది కాదు మనది, నినాదాలు ఇవ్వాలి. ప్రతిదానికి కూడా జై శ్రీరాము, శివాజీ, భవాన్ అంటే బాగుంటుంది. కాబట్టి అరిచేది ఏమిటంటే రాక్షసులు కూడా అరుస్తాయి, దుష్టశక్తులు అరుస్తాయి. మనం దుష్టశక్తులు కాదు, దుష్టులని నిర్మూలించడానికి, శిష్టులను రక్షించడానికి ఈరోజు మనం ఈ సినిమా చూస్తున్నాం. కాబట్టి మీరు మన యొక్క దేవి దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అస్త్రశస్త్రాలు పట్టుకొని ఉంటారు. వాళ్ళ సందేశం ఒకటే ఏంటంటే దుష్ట సంహారణ, శిష్ట రక్షణ. కాబట్టి ప్రతిసారి కూడా మీరు ఏ అవకాశం వచ్చినా దేవుడి మీదనే నినాదాలు చేస్తే బాగుంటుంది, మన శక్తి పెరుగుతుంది. ఎందుకంటే ఒక చిన్న ప్రసంగం అయితే రామాయణంలో వస్తుంది. అందరూ కూడా వారధి కడుతున్నప్పుడు శిలల మీద రామనామము రాసి దాంట్లో వదులుతారు, సముద్రంలో అది తేలుతుంది. అయితే రావణుడు కూడా అనుమానం వస్తుంది, మరి నేను కూడా వేస్తే తేలుతుందా కాదా అని. ఆయన కూడా ఎవరు లేనప్పుడు ఒక శిలని తీసుకొని దాంట్లో వదులుతాడు, అది తేలుతుంది. అదేంటి, రావణుడు రాక్షసుడు, ఆయన రాయేస్తే తేలడం ఏంటి? అందరూ పోయి ఆయన అడుగుతారు, అసలు ఏంటి దీని రహస్యం ఏంటి, ఇది నువ్వు వేసిన తర్వాత తేలింది ఎందుకు? ఆయన చెప్పింది ఏంటంటే, మై దాల్నే సే పహలే మే బోలా రామ్ కి సౌగంద్ అగర్ అగర్ డుబే తో నై, ఈ రామ్ కి సౌగంద్ కారావు మై చూడరు. అంటే నేను రాముడి యొక్క నామాన్ని తీసుకొని ఇది వదులుతున్నాను, ఇది మునిగిపోతే మళ్ళీ నాకు చాలా అప్రతిష్ట అని చెప్తే అప్పుడు అంటే రాముని నామం ఎవరు తీసుకున్నా ధర్మాన్ని రక్షించే వాళ్ళిద్దరు. రాముల్లో ఇంత పెద్ద శక్తి ఉంది కాబట్టి మీరు ఈ సినిమాలో కూడా రాముడు హనుమంతుని గురించి చెప్తున్నారు. చాలా సంతోషము. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తర్వాత ఇంకా ఇప్పుడు అక్షింతల గురించి మనము ఐదు వందల సంవత్సరాలుగా పోరాడినందుకు ఈరోజు మనము మన యొక్క భవ్యమైన మందిరాన్ని అయోధ్యలో నిర్మించుకుంటున్నాము. మీకు తెలుసు, లక్షలాది మంది ఐదు వందల సంవత్సరాలలో లక్షలాది మంది తమ ప్రాణాలని పోగొట్టుకున్నారు. కానీ ఇప్పుడున్న మనమంతా కూడా ఎందుకు అదృష్టవంతులం అంటే, ఏ వివాదితమైన డాంచా ఉండేనో, ఏదైతే కలంకితమైన కట్టడం ఉండేనో దాన్ని కూల్చడం కూడా మన ముందే జరిగింది. భవ్యమైన మందిరం నిర్మించడం కూడా మన ముందే జరిగింది.
రే బాబు, రేయ్ చెప్తే కాదురా, ముంగకు రా, కొంచెం సైడ్ రా, రా ఇంకకు రా, వెనకకు రా.
కాబట్టి మనమంతా చాలా అదృష్టవంతులము. ఆ రోజు ఇరవై రెండు తారీఖు నాడు మీరందరూ కూడా ఇళ్లలో గుళ్ళల్లో కూర్చొని.
దర్శనం చేసుకొని ఆశీర్వాదం తీసుకోవాలి, తీసుకొని బయటికి రావాలి. I wish, I request everyone watch Hanuman movie only in theatres. Please watch in big screen, not on small screen.
Thank you, thank you so much.
Thank you madam for this opportunity.
మీ పేరండి?
Murali, జై N T R.
oh my God, ఈయన మామూలు.
Murali, fan of N T R.
All right Murali గారు, thank you so much. మన తెలుగు సినిమాకి ఏ ఫ్యాన్స్తో సంబంధం లేదు, సినిమా అభిమానులు అయితే చాలు ఇంత ఎమోషనల్గా ఉంటారన్నమాట. బట్ ఎస్, ఇటువైపు ఎవరైనా మాట్లాడతారా ప్లీజ్? ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, ప్లీజ్ టు కమ్ ఫార్వర్డ్. ఎలా అనిపించింది ఈ ట్రైలర్ మీకు? ఫస్ట్ మీ పేరు చెప్పండి, ఆ తర్వాత ట్రైలర్ గురించి మాట్లాడండి.
నా పేరు నరేష్ అండి. ట్రైలర్ చాలా బాగుంది. అండ్ ప్రశాంత్ వర్మ యూనివర్సిటీ యూనివర్సిటీ బాగుంది.
యూనివర్సిటీయా? ఆయన ఎప్పుడు పెట్టారు sir university? Cine cinematic universe sir, please.
Ah, yeah okay okay
మళ్ళీ చెప్పండి, Prashanth Varma cinematic universe,
Prashanth Varma cinema university cinematic universe.
cinematic universe. లేకపోతే ఆ యూనివర్సిటీకి నిన్ను కూడా పంపిస్తాం మనం.
Okay okay done అండి. చాలా బాగుందండి ట్రైలర్. అండ్ హనుమాన్ భక్తి మన చాలా మందికి తెలియని ఒక ధైర్యము హనుమంతుడు.
కొంచెం సైడ్ సరే ఇట్రా
కరెక్ట్.
సో అందులో హనుమంతుని చూసి చాలా బాగుంది. అండ్ విజువల్ కూడా చాలా బాగుందండి. చాలా అసలు రేర్, అసలు తక్కువ ఇలాంటి సినిమా చాలా రావాలి.
జర సైడ్ ఏరి ఇంకా మాకు చాలా.
అండ్ ట్వెల్త్ జనవరి అందరు మూవీని థియేటర్లో చూడండి. అండ్ సో మెనీ లాంగ్వేజ్లలో మన హనుమాన్ రిలీజ్ అవుతుంది కాబట్టి అందరు సపోర్ట్ చేయాలి, చూడండి, బాగుంటుంది. అండ్ మూవీలో hero and villain and everything అందరు బాగున్నారు ఆల్మోస్ట్. అండ్ సార్ ప్రశాంత్ వర్మ చాలా బాగుంది సార్. అసలు ఊహించలేదు, అంటే నేను ఇలా ఉంటుంది అనుకోలేదు ట్రైలర్. అసలు next level sir, real. I hope this చాలా బాగుంటుంది, బాగుందండి. అండ్ హీరో తేజ గారు అంటే నాకు ఇందిరా టైం నుంచి చాలా ఫేవరెట్. లైక్ తను తనని ఇప్పటికీ I real promise చెప్తున్నాను, నేను ఇంద్ర మైండ్లో పెట్టుకొని అప్పటి నుంచి చూడాలి చూడాలని చాలా రోజుల నుంచి ఎగ్జైట్గా ఉండి ఇవాళ కూడా వచ్చేసి చూశాను.
ఓకే,
Thank you bro. అసలు ఇంద్ర నెక్స్ట్ లెవెల్ అసలు మీ ఫస్ట్ మీ ఒక్క సీనే మూవీ హైలైట్ అసలు నాకు చాలా ఇష్టం ఆ సీను.
అప్పుడు స్మాల్ హీరో, ఇప్పుడు సూపర్ హీరో.
అందువల్లనే తన కోసం ఎగ్జైట్మెంట్ లైక్ అందు గురించి తన కోసం వచ్చాను నేను. ఆ ఇందిరాలో ఈ సీట్లో కూర్చునేది ఎవరు లేరా అంటే తను వచ్చి నేను నాయనమ్మ అని కూర్చోవడం సార్ నాకు చాలా రియల్ చాలా ఇష్టం నాకు అసలు.
ఓకే,
ఆ మూవీతో తనకు ఫ్యాన్ అయిపోయాను. అండ్ సో మచ్ చిన్నప్పటి నుండి తన మూవీస్ అని చూస్తున్నాను. ఇప్పటికీ తను ఏదైనా మూవీ వస్తే చూడాలని. ఈ మూవీ చాలా బాగుందండి. ఇంతకుముందు చూసిన రీసెంట్ ఇంకో మూవీ కూడా ఉంది కదా తను లైక్ సా జాంబీ రెడ్డి, అసలు నెక్స్ట్ లెవెల్ అండి.
జాంబీ రెడ్డి.
జాంబీ రెడ్డి అసలు తెలుగులో ఫస్ట్ టైం నేను రియల్ చెప్తున్నాను, తెలుగులో
నేను నేను ప్రామిసెస్ చెప్తున్నా, జనవరి ట్వెల్త్ ఐమాక్స్ దగ్గర కలుద్దాం, మొత్తం మాట్లాడుకుందాం ఇదంతా.
కంపల్సరీ షూర్ అండి, షూర్ అసలు పక్కా అసలు పక్కా షూర్, చాలా అసలు నెక్స్ట్ లెవెల్ అండి అసలు.
ఫుల్ ఫుల్ మాట్లాడదాం ఆ రోజు. ఆ రోజు రివ్యూ మొత్తం ఇచ్చేద్దాం. యూట్యూబ్లో మొత్తం థర్టీ మినిట్స్ నీదే. ఓకే
నేను ఇస్తాను, చాలా బాగా ఇస్తాను అసలు. నేను ఊహించలేదండి. జాంబీ రెడ్డి అసలు అబ్బా దిమాగ్ ఖరాబ్ అండి అసలు. తెలుగులో ఫస్ట్ టైం అండి. ఏ ఒక్క ఏ ఒక్క పర్సన్ కూడా, ఏ డైరెక్టర్ కూడా అలా మూవీ తీయలేదు అసలు.
సార్, వదిలేస్తే ఆ యూనివ ఆయన ఈయన యాంకర్స్ యూనివర్సిటీకి వెళ్ళి వచ్చినట్టున్నాడు. Thank you అండి, thank you so much. నాకంటే బాగా యాంకరింగ్ చేశారు మీరు. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్, thank you. So ఏ మాత్రం ఆలస్యం చేయకుండా.